రఘు ఇటు జరుగు, రఘు ఇటు జరుగు, అటు ఉండు, అటు ఉండు, అటు ఉండు, అటు ఉండు. మనం లోపలికి
మరి ఇంకేంది?
నరేష్ ఇటు చూడు.
ఏ రాబోయ్
శ్రీను చూడు.
అన్నాడు. The Rajendra, thank you sir. The Rajesh
Right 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 అయిపోయింది అయిపోయింది.
సీనన్న అంత ముందు కోకు.
చలో చలో చలో.
సీనన్న అంత ముందు కోకు.
Right right right
ఏం గొడవ ఈ వాడకట్లా
right. చలో.
రాబోయ్ ఏంటి పటేలేడి ఆ ఉన్నాడా? ఓ కొడుక ఇలా పట్టుకో. ఏంటి మన స్వీట్స్ ఏది? దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు రిజర్వేషన్ సౌకర్యాలు చెప్పంటు నేను వాళ్ళ హక్కులు కల్పింపజేయటంలో మన వైఎస్ రాజశేఖర్ గారి యొక్క ప్రభుత్వం ముందు నిలుస్తుందని చెప్పంటాను. నేను ఒక దశలో మన వైఎస్ రాజశేఖర్ గారి మంత్రివర్గంలో మంత్రిగా ఉన్నాను. నేను అందులో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం పట్ల ఏదైతుందో మరి ఉపయుక్తమైన రాజకీయాలకు అతీతంగా నిజంగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడ్డా కానీ ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర గారి పాలనలో జరుగుతున్న అభివృద్ధి మరి భవిష్యత్తులో సాధ్యమవుతుందా అని చెప్పని నేను మాట్లాడింది. అప్పుడు ఇదే కేసీఆర్ గారు ఉప ఉద్యమ నాయకుడిగా చంద్రశేఖరరావు గారు ఆయన కూడా ఒప్పుకున్నాడు. ఎస్, మన రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో మనం అభివృద్ధి జరుగుతుంది.
ఈ అభివృద్ధి అనేది పౌర హక్కు, అభివృద్ధి అనేది పౌర హక్కు. తెలంగాణ మా జన్మ హక్కు కాబట్టి ఏదైతుందో మేము తెలంగాణ సాధించేంత వరకు ఉద్యమిస్తామని చెప్పని పేర్కొన్నాడు తప్ప ఏదైతుందో అభివృద్ధి పట్ల ఏదైతుందో ఆయన భిన్న అభిప్రాయం వ్యక్తం చేయలేకపోయిందని చెప్పంటాను నేను. కాంగ్రెస్ పాలన దశాబ్ద కాలం తర్వాత మార్పు కోరుకున్న మార్పు వచ్చింది. మరి ఈ మార్పు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అహర్నిశ కృషి చేసే దశాబ్ద కాలం పోరాట ఫలితం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని చెప్పంటున్నా. దశాబ్ద కాలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పోరాట ఫలితం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలని చెప్పంటున్నా. దీనిపై హక్కు అనేది కలిగి ఉంటే కేవలం ఈ దశాబ్ద కాలం ఎవరైతే పోరాటం చేసిండో వాళ్ళకే కలిగి ఉంటుంది కానీ ఏదైతుందో అవకాశవాదులకు కాదు అని చెప్పంటున్నాను. అవకాశవాదులు కాదు అని చెప్పంటున్నాను. ఈ అవకాశవాదులు ఆనాడు రాజ్యం చేసిందే, మీరు పదేళ్ళు రాజ్యం చేసి ఏం చేసిండ్రో కళ్ళ ముందు కనబడుతుంది. ఇవాళ ఏదైతుందో కాంగ్రెస్ రాగానే ఆనాడు మీరు ఏ మీరు పదేళ్ళలో కిల్లు కట్టే పాపంలో పోయినారా? పదేళ్లలో కిల్లు కట్టే పాపంలో పోయిందా? ఇవాళ ఐదు లక్షలతో ఇల్లు మంజూరు చేస్తుండే. ఐదు లక్షలు అని చెప్పంటు నేను. నిజంగా నిరుపేద వర్గాలు ఐదు లక్షలతో ఇల్లు కట్టుకుంటే పూర్తి అవుతుంది. కానీ ఆనాడు మీరు చేయలేకపోయిందే. సరే, ఇవాళ వచ్చి కొబ్బరికాయలు కొడుతున్నారు కొడుతున్నారు కోసం మీకు మీ ప్రజాస్వామిక అవకాశం ఇచ్చింది, దాన్ని మేము కాదని లేం. కానీ ఈ కార్యక్రమం మీద ఏదైతుందో హక్కు ఎవరికి కలిగి ఉంటుందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే కలిగి ఉంటుందని చెప్పంటున్నాను. అది కేవలం గృహ నిర్మాణమే కాదు, ఏ కార్యక్రమం కానీ చెప్పంటున్నాను. రాష్ట్రంలో ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తల శ్రమ. దశాబ్ద కాలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శ్రమ పోరాట ఫలితం ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డది. దీని హక్కు కలిగి ఉండడం జరుగుతుందని చెప్పంటే ఇవాళ కాంగ్రెస్ కార్యకర్తలకి కలిగి ఉంటుంది తప్ప ఇవాళ అవకాశం వాదులకు కాదని చెప్పని ఈ సందర్భంగా హెచ్చరిస్తామని చెప్పంటున్నాను. దయచేసి నా సుదీర్ఘ ప్రజా జీవితం అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను. ప్రజా జీవితం అంటే అందరు ఏమనుకుంటారు, నల్లేరు మీద నడక అనుకుంటారే. కానీ నాకదే నల్లేరు మీద నడక కాదే. నేను ఆనాటి నుండి ఈనాటి వరకు ఏదైతుందో ప్రజల పక్షాన్ని నిలబడి వీళ్ళ ప్రజా సమస్యల పరిష్కారం కొరకు వీళ్ళ పాటుపడడం, పోరాటం చేయడము నా వంతు బాధ్యత భావించింది. నాకు ఏ పదవి హోదాలే ప్రధానం కాదు. నేను ఆరు పర్యాయాలు శాసనసభ్యుడిగా ఉన్నా. నేను ఆరు సంవత్సరాల పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష పార్టీలో నేను ఆరు పర్యాలు శాసనసభ్యుడిగా నేను ఎంపికైతే తొంభై నాలుగు నుండి తొంభై తొమ్మిది వరకు, మొన్న శాసన మండలికి ఎంపికై కూడా మళ్ళీ ఐదు సంవత్సరాలు, నేను పదిహేను సంవత్సరాలు ప్రతిపక్షాలు పోరాటం చేసిన, ప్రజల పక్షాన్ని నిలబడ్డ, ప్రజల పక్షాన్ని నిలబడ్డా అని చెప్పండి. ఇవాళ కూడా చెప్తున్నా నేను, అధికారం అనేది ప్రజాసేవకు ఉపయోగపడాలి, అంతేకాని ఏదైతుందో మనం అధికారం అనుభవించడానికి కొరకు కాదని చెప్పండి. మీరు ప్రజా సమస్య పరిష్కారం కొరకు నాకు ఏదో ఉన్నా లేకున్నా ఏదైతుందో రాజ్యాంగం పట్ల నిబద్ధత కలిగి ఉన్నటువంటి ఒక ఒక ప్రజాస్వామ్యవాదిగా చెప్పంటు నేను, రాజ్యాంగం పట్ల నిబద్ధత కలిగి ఒక ప్రజాస్వామ్యవాదిగా చెప్పంటు నేను. ఆ రాజ్యాంగ విలువలను నిలవబెట్టడం ఏదైతుందో ఒక ప్రజాస్వామ్యవాదిగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నా బాధ్యత. ఇది నాకు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు అని చెప్పంటున్నా. కన్న బిడ్డగా, ప్రతి ఆడబిడ్డ నన్ను ఒక సోదరుడిగా భావించేదైతుందో నాకు అండగా నిలవడం జరిగిందని చెప్పంటున్నాను. ఆ ముప్పై సంవత్సరాల వయసులో పంచాయతీ సమితి అధ్యక్షుడిగా నాకు అవకాశం లభించడం, తదుపరి ఎనభై మూడులో శాసనసభ్యుడిగా పోటీ చేసే అవకాశం రావటం. అంటే ఎనభై మూడు అంటే just thirty two years, అంత చిన్న వయసులో శాసనసభ్యుడిగా అవకాశం వచ్చి మరి మంత్రిగా బాధ్యతలు చేపట్టి జగిత్యాల ఈ ప్రాంతానికి, నియోజకవర్గానికి ఒక గుర్తింపు గుర్తింపు వచ్చే విధంగా, అంటే అప్పటి పరిస్థితి చూస్తుంటే అంటే జగిత్యాల పరిసర గ్రామాలు, పక్కనున్న గ్రామాలు చెప్పంటున్నా, ఈ శంకులపల్లె కానీ, గోపాలరావుపేట కానీ, బాలపల్లి కానీ, పెరకపల్లి కానీ, మా వద్ద ఆరవెల్లి కానీ, సుద్దపల్లి కానీ, దొమ్మలకుంట కానీ కనీసం విద్యుత్ సౌకర్యాలు కూడా లేకుండా నేను చెప్పంటున్నాను. ఆనాడు ఏదైతుందో గ్రామీణ ప్రాంతానికి సేవలు చేయటం నేను ఏ బాధ్యత భావించడం జరిగిందో విద్యుత్ సౌకర్యం కల్పింపజేయడం మొదటి లక్ష్యంగా ఎంచుకుని చెప్పంటున్నాను.
క్వశ్చన్.
తదుపరి రవాణా సౌకర్యం మెరుగుపరచాలి. రవాణా సౌకర్యం మెరుగుపరచడానికి మన జగిత్యాల డివిజన్ కేంద్రంగా ఉన్నటువంటిది జగిత్యాలలో ఏర్పాటు చేయవలసిన బస్ డిపో ఏదైతుందో మరి అప్పటి రాజకీయ కారణాలతో కోర్టులో ఏర్పాటు చేయటం ఈ ప్రాంతానికి ఏదైతుందో రవాణా సౌకర్యాలు కొంత మరి అసౌకర్యంగా ఇబ్బందికరంగా మిగిలిపోయింది. మరి అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అని చెప్పంటున్నా, వారి దృష్టి తీసుకెళ్లడంతోనే వారు ఏదైతుందో అంటే ప్రజాసేవ అనేది ఒక బాధ్యతగా భావించి సేవ చేయాలి, ఒక అకౌంటబిలిటీ అని చెప్పి అంటున్నా. వాళ్ళ పదవి అనేది ఏదైతుందో అదొక హోదా అనే విధంగా కాకుండా ఒక అకౌంటబిలిటీ, జవాబుదారీతనం అని చెప్పి అంటున్నా. ఒక జవాబుదారీతనంగా ఏదైతుందో ప్రజలకు సేవ చేయేది ఒక భావనతో ఏదైతుందో మన జగిత్యాల ప్రాంతానికి సౌకర్యాలు కల్పింపజేయడానికి పూనుకోవటం, తదుపరి కాలంలో మారిన రాజకీయ పరిస్థితులు, మరి ఇప్పుడు ఇందిరాగాంధీ గారు ఏదైతుందో మరి ఈ దేశం కొరకు, దేశ సమగ్రత కొరకు రాజకీయాలలో ఎవరమే కానీ వీళ్ళ ప్రకటన చేయటం, ఉపన్యాసాలు చెప్పడం సహజంగా గమనిస్తుంటారు మనం. కానీ ఇందిరాగాంధీ గారు ఏదైతుందో అవసరం వస్తే తన ప్రాణాన్ని త్యాగం చేసైనా కానీ తన చివరి రక్త బొట్టు వరకు ఏదైతుందో ఈ దేశ ఐక్యతకు పాటుపడ దొరుకుతుందని చెప్పిన అసూలు బాసినటువంటి ఒక మహా తల్లి ఇందిరాగాంధీ గారు అని చెప్పంటున్నాను. సమగ్రత కాపాడడంలో అసూలు బాసిన తల్లి ఇక్కడ మనకు భౌతికంగా మన కళ్ళ ముందు లేకున్నా కానీ మన ఆ చూపేట బాట అంటున్నాను నేను. మన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కాలువ రావడంతో మన ప్రాంతం అంతా సస్యశ్యామలమైంది అని చెప్పంటున్నాను. ఒకప్పుడు నా చిన్నతనంలో ఏదైతుందో మన త్రాగడానికి కూడా నీటి సదుపాయం లేనట్టుగా ప్రాంతం అని చెప్పంటున్నాను. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీరు రావడంతో మన ప్రాంతం అంతా సాగునీరు, త్రాగునీరుతో మనకు సమస్యలు తొలగిపోయి వాళ్ళ వ్యవసాయకంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో యావత్ దేశంలో ఏదైతుందో అత్యధికంగా వ్యవసాయ ఉత్పత్తులు పండిస్తున్నటువంటి ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కావటము నిజంగా హర్షించదగ్గ విషయం అని చెప్పని మనం చూస్తామని చెప్పండి. ఇందిరాగాంధీ గారు మన కళ్ళ ముందు లేకపోవచ్చు కాక రాజీవ్ గాంధీ గారు యువకులకు ప్రాధాన్యత ఇవ్వాలి. మనకు ఏ ఇరవై ఒక్క సంవత్సరాలకు ఓటు హక్కును ఏదైతుందో పద్దెనిమిది సంవత్సరాలు కుదింపు చేసి మరి ఈ దేశ నిర్మాణంలో ఏదైతుందో యువకుల ప్రాధాన్యతను పెంపొందింపజేసే విధంగా ఆలోచించింది రాజీవ్ గాంధీ గారు అని చెప్పి చెప్పక తప్ప. మనం సాఫ్ట్వేర్ ఆధునిక పరిజ్ఞానం గురించి మాట్లాడుతున్నాం అని చెప్పంటున్నాను నేను. ఈ సాఫ్ట్వేర్ ఆధునిక పరిజ్ఞానానికి రూపకల్పన చేసింది మరి రాజీవ్ గాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను నేను. మన శామ్ పిట్రోడా గారు సలహాదారుడుగా ఏదైతున్నదో రాజీవ్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా మొత్తం ప్రపంచంలోనే భారతదేశం సాఫ్ట్వేర్ రంగాన మరి అగ్రగామిగా నిలిచింది అని చెప్పాలంటే అది రాజీవ్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను.
స్థానిక సంస్థల బలోపేతం గ్రామీణ ప్రాంతం, పట్టణ ప్రాంతం వీళ్ళ కేవలం ఎన్నికల నిర్వహణే కాదు, డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణకు అనుగుణంగా, ఏ డెబ్బై మూడు రాజ్యాంగ సవరణకు అనుగుణంగా గ్రామీణ ప్రాంతానికి ఎన్నికల నిర్వహణతో పాటుగా నిధుల కేటాయింపు ప్రత్యక్షంగా ఢిల్లీ నుండి గ్రామానికి వచ్చే విధంగా కార్యక్రమం రూపొందించి రాజీవ్ గాంధీ గారు అని చెప్పంటున్నారు. అదే డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణతో ఏదైతున్నదో పట్టణ ప్రాంతాలు కూడా ఏదైతుందో ప్రత్యక్షంగా ఢిల్లీ నుండి గ్రామానికి నిధులు వచ్చే విధంగా ఇవాళ రాజ్యాంగాన్ని మరి మార్పు చేసి రూపకల్పన చేసిన ఘనత రాజీవ్ గాంధీ గారు దక్కుతుందని చెప్పంటున్నామా. వీళ్ళ కేవలం ఎన్నికల నిర్వహణే కాదు, నిధులు అనేది ప్రధానమని చెప్పంటున్నాను. నేను నేను ఎప్పుడు చెప్తున్న స్థానిక సంస్థల్లో వీళ్ళ చట్ట సభలకు ఎన్నికైనటువంటి ఒక ప్రజాప్రతినిధుల జోక్యం ఉండకూడదు. స్థానిక సంస్థలు అది కేవలం స్వయం ప్రతిపత్తితోని స్థానిక సంస్థలు ఎంపికైనటువంటి యొక్క పాలక మండలి ఆలోచన విధానానికి అనుగుణంగా మాత్రమే వాళ్ళ విధులు నిర్వర్తించాలి. శాసనసభ్యులే కానీ పార్లమెంటు సభ్యులే కానీ ఇలా రాష్ట్రం నుండి కేంద్రం నుండి నిధులు కేటాయింపు చేయించడంలో వారు చొరవ తీసుకోవాలి. వారి నిధుల సమకూర్పుతో ఏదైతుందో ఒక సలహాదారుడు ఉండిపోవాలి. కానీ నిర్వహణలో ఏదైతుందో, నిధుల వెచ్చింపులో ఏదైతుందో, స్థానిక సంస్థలకు ఏదైతుందో స్వయం ప్రతిపత్తి కలిగి ఉండే విధంగా రాజ్యాంగానికి రూపకల్పన చేసింది రాజీవ్ గాంధీ గారు అని చెప్పండి. ఇక్కడ ప్రజాస్వామ్యం వీళ్ళ ఇంత పరిణమిల్తుందని చెప్పారంటే వీళ్ళ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం అని చెప్పంటు నేను. నిరుపేద వర్గాలకు గ్రామీణ ప్రాంతంలో ఉపాధి కల్పన ప్రధానమమ్మా అని చెప్పంటు నేను. వీళ్ళ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, చదువుకున్నోడికి ఉద్యోగం ఉపాధి లభిస్తుందో లేదో తెలియదు, కానీ గ్రామీణ ప్రాంతంలో ఒక్కసారి మనం పేరు నమోదు చేసుకుంటే రెండు వారాల లోపల నీకు ఉపాధి చూపెట్టే బాధ్యత ప్రభుత్వంపై ఉందన్న అని చెప్పండి.